Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ అయితే మార్నింగ్ మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. సో ఫస్ట్ అయితే యాజ్ యూజువల్ మా కోసం టీ పెడదామని చెప్పి డికాషన్కి వాటర్ పెట్టాను స్టవ్ మీద. అలాగే పిల్లలకి మా వారికి టిఫిన్ ఏం చేయట్లేదు. సో వాళ్ళు కార్న్ఫ్లెక్స్ తింటామని చెప్పారు, ముందు రోజు నైటే అడిగాను. సో కార్న్ఫ్లెక్స్ తింటా అన్నారు కాబట్టి వాళ్ళ కోసం ఒక పాలైతే అంటే ఒక పాల ప్యాకెట్ అయితే కాస్తున్నాను, ముగ్గురికి సరిపోతాయి. ఆ తర్వాత ఇంకా మా కోసం టీ అయితే పెట్టుకుంటున్నా. ఫస్ట్ అయితే డికాషన్ మరిగించి ఆ తర్వాతే పాలు పోస్తాను. మన సబ్స్క్రైబర్స్ చాలామంది పాలల్లో టీ పొడి వేయండి అక్క, అప్పుడు ఇంకా రుచిగా ఉంటుంది టీ అన్నారు. కానీ ఎందుకో కలర్ రావట్లేదండి, మంచి డికాషన్ కలర్ రావట్లేదు, వైట్గా ఉంటుంది టీ. అందుకే నేను ఎప్పుడు ఇంక ఇలాగే పెడుతున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా లంచ్ బాక్స్లోకి అయితే ఇవాళ నేను పాలక్ ఆలు రైస్ అయితే చేస్తున్నాను. పాలక్ ఆలు పులావ్ అనుకోవచ్చు. పులావ్ అంటే కుక్కర్లో వండేస్తున్నాను ఫాస్ట్గా, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ రెసిపీ అనమాట. సో దానికోసం నేనైతే ఫస్ట్ ఒక గ్లాస్ రైస్ అయితే నానబెట్టేసుకున్నాను. బాస్మతి రైస్ కాదు, మామూలు రైసే. మీరు ఏ రైస్ వాడతారు అని అడుగుతున్నారండి. మేము మాత్రం లలిత వాడతాము. లలిత గ్రీన్ కలర్లో, అంటే గ్రీను రెడ్ రెండు ఉంటుంది. సో మేము వాడేది ఏంటి అంటే Lalitha green colour rice. Price ఎంతో నాకు తెలియదండి, మా వారు తెచ్చేస్తారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. ఇప్పుడైతే మాత్రం బియ్యం రేట్లు బాగా పెరిగాయి అంటున్నారు. సో అది. ఆ తర్వాత ఇంకా రైస్ నానబెట్టేశాను. ఇంక ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, ఇక్కడైతే ఒక నాలుగు కట్టల వరకు పాలకూర అయితే తీసుకున్నాను. పాలకూరని వేర్లు కట్ చేసేసి నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ కడిగేసాను. ఒక గిన్నెలో కొంచెమే వాటర్ వేయాలి, ఎక్కువ వేయకూడదు. ఒక పావు గ్లాస్ వాటర్ వేసి అందులో పాలకూర అయితే పెట్టేశాను. ఇప్పుడు దాన్ని ఒక ఐదు నిమిషాలు అలా జస్ట్ అలా ఉడికితే చాలు. ఎందుకంటే పాలకూరలో కొంచెం ఆ పసరు వాసన ఉంటుంది, అది పోవడానికి బాయిల్ చేసి ఆ వాటర్ వంపేసి ఆ ఆకుని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇంక లోపల పాలు మరిగాయి, ఇంకా టీ కూడా అయిపోయాయి. సో నేనైతే టీ చాలా తక్కువ తాగుతున్నానండి, అలవాటు అయిపోయింది కాబట్టి తాగుతున్నాను. కానీ అంటే ఉదయాన్నే కొంచెం హెడేక్గా ఉంటుంది కదా, పొద్దు పొద్దున్నే కొంచెం తాగితే బాగుంటుందని చాలా తక్కువ తాగుతున్నాను. ఎందుకంటే టీ వల్ల కూడా కఫం వస్తుంది అని చెప్పి నాకు మాత్రం చాలా వేడి చేసేసింది చెప్పాలంటే. అసలు ఎంత దగ్గు వస్తుందంటే చెప్పలేకపోతున్నాను మాటల్లో, పొడి దగ్గు ఎక్కువ అయిపోతుంది. సో టీ మానేద్దాం అంటే ఇంకా గ్రీన్ టీ అవి అలవాటు చేసుకుంటున్నాను కానీ తాగలేకపోతున్నాను. సరే అని చాలా కొంచెం టీ తాగాను. ఇంకా మామయ్యకి మా వారికి ఇచ్చేసి మొక్కలకైతే వాటర్ వేస్తూ ఉన్నాను. మా వారిని వీడియో తీయమని చెప్పాను. హ్యాంగింగ్ పాట్స్ బాగున్నాయి కదా, అయితేనండి మీరు హ్యాంగింగ్ పాట్స్వి ఇట్లా లింక్స్ అడుగుతూ ఉన్నారు కదా, నా దగ్గర లేవండి అవి, చాలా రోజులు అయిపోయింది కొని. అందుకే ఇంకా హ్యాంగింగ్ పాట్స్ దాదాపు లాస్ట్ ఇయర్ కొన్నట్టున్నాను, ఈ ఇయర్ హ్యాంగ్ చేశాను లాస్ట్ ఇయర్ కొంటే. సో నా కాడ లింక్స్ అయితే లేవు, నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నట్టున్నాను. ప్రైస్ కూడా గుర్తులేదు, తక్కువే three hundred five five hundred తీసుకున్నట్టున్నానండి. Twelve pieces వచ్చాయి, ఫైవ్ హండ్రెడ్ అనుకుంటున్నా.
సో ప్రైస్ కూడా అంత ఎక్కువేం కాదు. హ్యాంగింగ్స్ కూడా వాళ్ళే ఇచ్చేసారనమాట. బాగున్నాయి. ఎవరైనా కావాలి అంటే ఒకసారి ఫ్లిప్కార్ట్లో చూడండి. చాలా లింక్స్ అడుగుతున్నారు. ఇంకా చాపర్ లింక్స్, తర్వాత ఏజియోలో ఆర్డర్ చేసిన సెట్ ఉంది కదా, త్రీ పీస్ కడాయి సెట్, అలా బోల్డ్ లింక్స్ అడుగుతున్నారు. నేను ఆ వీడియోస్లో పెడతాను. మళ్ళీ సపరేట్గా అంటే ప్రతి మనిషికి నేను ఇవ్వలేను కదండి. ఎందుకంటే కొన్ని మా వారి ఫోన్లో నుంచి పెడతాను, అప్పుడు నా దగ్గర లింక్స్ ఉండవు. అవి తను ఒక్కొక్కసారి అప్డేట్ అయినప్పుడు పోతూ ఉంటాయి కదా. సో దానివల్ల కొన్ని లింక్స్ అయితే ఉండవు, కొన్ని మాత్రం నేను షాప్లోనే తీసుకుంటాను. సో అర్థం చేసుకోండి, లింక్స్ ఇవ్వలేదని ఏమీ అనుకోవద్దు. ఆ తర్వాత ఇంకా ముగ్గంతా పెట్టేసి ఇంక ఇక్కడైతే నేను కుక్కర్లో పులావ్ చేసేస్తున్నానండి.
ఇక్కడైతే
కుక్కర్లో నేను ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను ఒక గ్లాస్కి. తర్వాత ఒక నాలుగు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కలు రెండు, ఆ తర్వాత ఒక స్టార్ ఫ్లవరు, ఒక రెండు ఇలాచి, పావు స్పూన్ సోంపు, పావు స్పూను షాజీరా వేసుకున్నాను. అలాగే జాజికాయ అంటారు కదా, బిర్యానీలో వాడుతూ ఉంటారు. సో అది కనుక ఉంటే పాలకూర వేసినప్పుడు అదొక పావు వెయ్యండి. నా దగ్గర అయిపోయింది, లేదు అందుకే వేయలేదు. జాజికాయ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక గ్లాస్ రైస్ కదా, ఒక ఉల్లిపాయ వేసుకున్నాను, పెద్ద సైజు ఉల్లిపాయ. ఉల్లిపాయ వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూన్ వేసుకున్నాను. ఆ తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలని అలాగే వేసేసానండి, ఇంకా కట్ చేయలేదు, అంటే జస్ట్ ఫ్లేవర్ కోసం వేసాను పచ్చిమిర్చి, కారం కోసం కాదు. ఆ పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒకసారి మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ అది ఫ్రై చేసుకొని కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు, పావు స్పూన్ పసుపు, అర స్పూన్ అర స్పూన్ కూడా వేయలేదు, కారం తక్కువే వేసాను. అలాగే అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ కారము, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఒకసారి బంగాళదుంపల్ని అన్నిటినీ ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై చేసేసుకొని, ఇందాక మనం ఉడికించి పెట్టుకున్నాం కదా పాలకూర, సో దాన్ని ఆ వాటర్ తీసేసాను. వాటర్ తీసేసి ఓన్లీ పాలకూరలో కొంచెం వాటర్ నేను వేరే వాటర్ వేసి మిక్సీ చేసుకున్నాను అనమాట. అంతే. మీరు కావాలి అనుకుంటే ఇందులో గ్రీన్ పీస్ కూడా వేసుకోవచ్చు. నేను నైట్ నానబెట్టడం మర్చిపోయాను, ఇంక అందుకే వేయలా. గ్రీన్ పీస్ కానీ సోయా చాంక్స్ ఉంటాయి కదా, అవి కానీ వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా అవి ఇంక వేయలేదు, ఆలు వేసాను కదా అని చెప్పి. బంగాళదుంపతో కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్గా మీరు బంగాళదుంపకు బదులుగా పన్నీర్ కూడా వాడచ్చు. నేను ఎక్కువ పన్నీరే వాడతాను, పాలక్ పన్నీర్ రైస్. కాకపోతే ఇంకా పన్నీర్ లేదని ఇంకా బంగాళదుంప అయితే వేసుకున్నాను అనమాట. సో పన్నీర్ ఎప్పుడు ఇంట్లో ఉండదు కదా రెడీగాన, సో బంగాళదుంపలు అయితే ఎప్పుడు ఇంట్లో ఉంటాయి కదా. ఆ తర్వాత మొత్తం అంతా ఒకసారి రైస్ కూడా వేసేసి మిక్స్ చేసేసాను. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే వేస్తానండి మామూలుగా. ఇవాళ రెండు గ్లాసుల కన్నా కొంచెం తక్కువ అయితే వేసాను వాటరు, ఎందుకంటే పాలకూరలో కూడా కొంచెం వాటర్ ఉంటుంది కదా, సో అందుకని చెప్పి కొంచెం వాటర్ తగ్గించేసుకున్నాను. వేసేసుకొని ఇంకొక టూ విజిల్స్ పెట్టేస్తే చాలు మనకి. మీడియం ఫ్లేమ్లో పెట్టండి. నేను ఇవాళ ఏం చేశానంటే చూసుకోలేదు, సిమ్లో పెట్టేశాను, కొంచెం అడుగంటినట్టు అనిపించింది. మీడియం ఫ్లేమ్లో పెడితే టూ విజిల్స్కి బాగా ఉడికిపోతుంది.
ఆ తర్వాత ఇవి చూసారా అండి, ఇవి వడియాలు చిన్నప్పుడు ఎక్కువ తినేదాన్ని నేను. స్కూల్కి వెళ్ళేటప్పుడు కొనుక్కునేదాన్ని అనమాట. వన్ రూపీ అలా ఉండేవి ప్యాకెట్స్. సో ఇప్పుడు మా పిల్లలు తెచ్చుకుంటారు బయట నుంచి, ఫైవ్ రూపీస్ అనమాట. ఎందుకురా బయట నుంచి తెచ్చుకోవడం, నేను ఫ్రై చేసి ఇస్తానులే అని చెప్పి ఇంక ఇవే బ్రేక్ అయితే కట్టేస్తూ ఉన్నాను. సింపుల్ కదా. అలాంటివి ఒక రెండు మూడు రకాలు తెప్పించుకున్నాను మొన్న బిగ్ బాస్కెట్లో పెట్టాను అనమాట ఈ వడియాలు. తర్వాత ఇలా చక్రాల్లాగా వస్తాయి కదా, వీల్స్ లాగా వస్తాయి అవి, ఆనియన్ రింగ్స్, తర్వాత కలర్ కలర్గా ఉంటాయి కదా చిన్న చిన్నవి వన్ టూ త్రీలు అట్లా వచ్చి, సో అవి అవన్నీ కూడా మొన్న తెప్పించాను అనమాట. ఒక మూడు నాలుగు వెరైటీస్ తెప్పించాను. అవి ఉన్నాయి. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు అలాంటివి ఫ్రై చేసుకొని పైన కొంచెం కారం చల్లుకొని తింటూ ఉంటాం అనమాట, ఏదైనా టీవీ చూస్తున్నప్పుడు, సినిమా అలాంటివి. థియేటర్స్లో కూడా అమ్ముతారు కదా అవి మామూలుగాన. ఇంకా తర్వాత ఇంకా ఇదిగోండి కార్న్ఫ్లెక్స్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇంక ఇవాళ ఫ్రూట్స్ అయితే ఏం లేవు కార్న్ఫ్లెక్స్లో వేయడానికి. మామూలుగా అయితే బనానా, ఎక్కువ బనానా వేస్తానులేండి, అవైతేనే ముందు రోజు ఉంటాయి కాబట్టి. ఇంక మిగతా ఫ్రూట్స్ అన్నీ పెద్దగా ఏమీ ఉండవు. ఎప్పుడైనా తెచ్చుకున్నప్పుడు ఇంక ఫ్రూట్స్ని ఫ్రూట్స్ లాగే తింటాం కానీ ఇంక ఇట్లా తినట్లేదు పిల్లలు. బనానా అయితే తినేస్తున్నారు కార్న్ఫ్లెక్స్తో. ఇంక ఇవాళ ఏంటంటే కొంచెం కిస్మిస్ ఉంటాయి కదా, సో అవి వేసాను అనమాట. అలాగే పాలల్లో పంచదార అనేది లేదండి, ఇది హనీ కార్న్ఫ్లెక్స్, సో కొంచెం స్వీట్గానే ఉంటాయి. ఇంకా పాలు అంటే పంచదార ఏం వేయకుండా అలాగే ఇచ్చేసాను అనమాట. సో వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ ఇదే. నాకు మామయ్యకి తర్వాత ఉప్మా చేసుకున్నాము, అదైతే త్వరగా అయిపోద్ది కదా అని. ఇంక వాళ్ళు తినమంటున్నారు ఉప్మా, అందుకనే చేయలేదు. ఆ తర్వాత ఇదిగోండి ఇంకా రైస్ అయితే టూ విజిల్స్కి బాగా వచ్చింది. అంటే యాక్చువల్గా విజిల్ రాలేదండి, సిమ్లో పెట్టేశానా అందుకని విజిల్ రాలేదు. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెడితేనే విజిల్ వస్తుంది, సిమ్లో పెడితే విజిల్ రావట్లేదు. మామూలుగా నేను మీడియం ఫ్లేమ్లోనే పెడతా, ఇంక ఇవాళ మర్చిపోయాను చూసుకోలేదు. ఉడికిపోయింది, కాకపోతే విజిల్ రాలేదు, కొంచెం అడుగు అంటిందనమాట. మాడిపోలేదు కానీ కొంచెం అడుగు అంటింది అలాగా. కానీ రైస్ మాత్రం బాగా ఉడికిపోయిందిలేండి పొడి పొడిగాన. ఆలు ముక్కలు కొంచెం పెద్దవిగానే వెయ్యాలండి, ఎందుకంటే మరీ చిన్నవిగా వేస్తే అన్నంలో మిక్స్ అయిపోతాయి అన్నమాట. అంటే నన్ను ఎవరో అడిగారు, మీరు వెజిటేబుల్స్ చాలా లావు లావుగా కట్ చేస్తారు, అంటే పెద్ద పెద్ద పీసెస్ కట్ చేస్తున్నారు అని చెప్పి. అంటే బిర్యానీస్కి, పులావ్స్కి ఇలాంటి వాటికి కొంచెం పెద్ద ముక్కలు కట్ చేస్తానండి, మిగతా దేనికైనా సరే చిన్నగానే కట్ చేస్తాను. ఎందుకంటే ఈ రైస్లో అవి కనిపించాలి, అప్పుడైతేనే తింటా తినేటప్పుడు బాగుంటుంది. అందుకే నేను కొంచెం పెద్ద పెద్ద పీసెస్ వేసాను బంగాళదుంపలు. ఈ మళ్ళీ చెప్తున్నానండి, ఈ పాలకూర రైస్లో గ్రీన్ పీస్ చాలా బాగుంటుంది, సోయా చాంక్స్ ఉంటాయి కదా అవి చాలా బాగుంటుంది. ఇంకా కాబూలీ చెన్నా ఇట్లాంటివి కూడా వేసుకోవచ్చు, కానీ ఎక్కువగా సోయా చాంక్స్ కానీ గ్రీన్ పీస్ కానీ చాలా బాగుంటుంది. ఇది వరకు ట్రై చేశాను, నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకెలాగో పన్నీర్ ఎలాగో వేసుకుంటాం కదా, ప అంటే ఈ ఆలూకి బదులుగా పన్నీర్ కట్ చేసి కూడా వేసుకోవచ్చు.
బాగుంటుంది పన్నీర్తో కూడా. సో ఇంక ఇక్కడ ఏంటంటే మా వారికి పిల్లలకి ఇంక ఇదే రైతా. మా వారు తింటారు, పిల్లలు తినరు రైతా. పెరుగన్నం ఇంకేం కట్టలేదు, ఇంక ఇదే ఒకటే పెట్టేశాను అనమాట. సో వాళ్ళకి ఇంకా బ్రేక్ అయితే వడియాలు పెట్టేశాను. ఆ తర్వాత కుకీస్ ఉన్నాయి. సో అవి ఏంటంటే వాళ్ళు బ్యాగ్లో పెట్టుకుంటామమ్మా అన్నారు. సరే అని చెప్పి అవైతే ఇచ్చేసాను. మా వారికి ఏంటంటే ఒక రెండు కుకీస్, ఆ తర్వాత ఆ డ్రై ఫ్రూట్స్ కొన్ని ఉంటే అవి కొన్ని, కచాంబరు బిర్యానీ అదే పులావు పెట్టాను అనమాట. ఎందుకు అన్ని బాక్సులు ఉన్నాయని మీకు డౌట్ రావచ్చు. పిల్లలకి కూడా అంటే రెండు మార్నింగ్ ఒక బ్రేకు, ఈవినింగ్ ఒక బ్రేక్ ఉంటుంది కదా. సో అది మా వారికి పెట్టడమే కానీ మళ్ళీ తీసుకొని వస్తారండి బాబు. నేనేంటంటే ఇంక ఈవినింగ్ వరకు ఉంటారు కదా, పిల్లలతో పాటు తను కూడా తింటారులే అని ఏదో ఒకటి పెడతాను. ఆ టైం ఉంటే తింటారేమో, లేదంటే అలా ఈవినింగ్ ఇంటికి వచ్చి టీ తాగుతూ అవి తింటారనమాట. ఇంకంతే, నేను పెట్టడం మళ్ళీ మా వారు ఈవినింగ్ తీసుకురావడం, ఇదైతే రొటీను. ఇంక పిల్లలకి మాత్రం కుకీస్ బ్యాగ్లో పెట్టేశాను. ఆ తర్వాత ఇంక ఇదిగోండి పిల్లలకైతే ఇచ్చేసాను అనమాట. వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా ఇంటి దగ్గరికి కొబ్బరి బొండాలు వాళ్ళు వచ్చారు. అదే కొబ్బరి బొండం ఆయన మేము తరచూ తీసుకుంటాము. సరే అని చెప్పి ఇంకా నాకు వేడి దగ్గు వచ్చేస్తుందండి. అంటే బాగా గొంతంతా నస నసగా ఏమంటారు కిచ్ కిచ్ అంటాం కదా, అలా ఉంది. సో ఇలాంటి టైంలో చలవ చేసేవి తాగితే అది తగ్గుతుంది అనమాట. నాకు ఇది స్టార్టింగ్ చాలా రోజుల నుంచి ఉంది. ఒక్కసారి దగ్గు మాత్రం అండి, జలుబు స్టార్ట్ అవుతుంది, జలుబు కాస్త దగ్గుగా మారుతుంది, దగ్గు కాస్త ఇంకా అది ఒక వన్ మంత్ అయినా పోదనమాట ఆ దగ్గు మాత్రం, అదేంటో. అప్పుడు ఇలా వాటర్ ఎక్కువ తీసుకోవాలి, సబ్జా గింజలు వేసుకున్న వాటరు, ఆ తర్వాత కొబ్బరి బొండం నీళ్ళు, మజ్జిగ, ఇవి కనుక తాగితే కొంచెం త్వరగా రిలీఫ్ ఇస్తుంది. ఒక్కొక్కసారి బద్దకిచ్చి తాగాను కదా, అప్పుడు ఎక్కువ అయిపోద్ది అనమాట దగ్గు. ఇంక సరే అని కొబ్బరి బొండం నీళ్ళు తెచ్చుకున్నాను తాగుదామని. అయితే కొబ్బరి తినను నేను, బాగా లేతగా ఉన్న కొబ్బరి అయితే తింటాను. ఇప్పుడు కొంచెం ముదరగా ఉంది కదా, ఆ కొబ్బరిని నేను బాక్స్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్ కానీ లేకపోతే ఏదైనా మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ చేసేటప్పుడు ఆ కొబ్బరి ఉంటుంది కదా, మరీ లేతగా కాదు మరీ ముదరగా కాకుండా, ఇప్పుడు మీరు చూశారు కదా, అలా ఉన్న కొబ్బరిని మీకు కనుక దొరికితే స్టోర్ చేసుకోండి డీప్ ఫ్రిడ్జ్లో. దాన్ని కర్రీస్లో కనుక పేస్ట్ చేసుకొని వేసుకుంటే కొబ్బరి పాలతో ఎలా అయితే టేస్ట్ వస్తుందో అలా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువగా కోకోనట్ రైస్ కూడా నేను ఈ కొబ్బరి ఉన్నప్పుడు చేస్తాను, చాలా మంచిగా ఉంటుంది ఫ్లేవర్ అయితే మాత్రం, టేస్ట్ కూడా. సో అందుకని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంక ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసుకున్నాను.
హాయ్ అండి. బయటికెళ్తా ఉన్నాను. ఆహ్, షాపింగ్ ఏం కాదు గానీ జస్ట్ అలా వెళ్తున్నా అనమాట. సిరి గారితోటి జగదాంబ కాదు పూర్ణ మార్కెట్ ఎళ్తున్నాను. సో, అరే! వెజిటబుల్స్‌కి కవర్ పట్టుకెళ్దాం అనుకున్నాను, మర్చిపోయాను. ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఉంటాయి తీసుకుందాం అనుకున్నా, అక్కడ హోల్‌సేల్‌గా ఉంటాయి గదా! అనుకుంటానే ఉన్నా, ఏదో మర్చిపోయానని మర్చిపోయాను.
అక్కడ వెళ్ళాక ఏదో ఒకటి కొనుక్కుందాంలేండి. సో రండి మీరు కూడా.
ఇంకా నేనేమో ఇక్కడ మా ఇంటి దగ్గర బయట ఆటో ఎక్కి నరసింహ థియేటర్ ఉంటుంది కదా, అక్కడ వెళ్ళాను అనమాట. సో వాళ్ళు అక్కడికి వచ్చేసారు. అక్కడి నుంచి మేము పూర్ణ మార్కెట్కి అయితే వచ్చేసాము. సో పూర్ణ మార్కెట్లోనండి ఇది హోల్సేల్ షాప్స్ ఎక్కువ ఉంటాయి కదా, యాక్చువల్గా నాకు తెలీదు, సిరి గారే చూపించారు. డ్రై ఫ్రూట్స్ అన్నీ హోల్సేల్గా ఉన్నాయి. అంటే ఇంకా ఇవి ఉంటాయి కదా మామిడికాయలు, అంటే మామిడికాయని ఎండబెట్టినవి డ్రై మ్యాంగోస్, ఆ తర్వాత లిచీస్, తర్వాత ఇవి ఉంటాయి కదా కీవీ, లిచీస్ కాదండి కీవీ, ఇవన్నీ ఉన్నాయన్నమాట. అలాగే ఇంకా జీడిపప్పు, బాదం, పిస్తా ఇవన్నీ హోల్సేల్ రేట్లకి ఇట్లా అమ్ముతూ ఉన్నారు. నేనైతే అన్నీ కూడా ఒక పావు పావు తీసుకున్నాను. అసలు తినట్లేదండి మా పిల్లలు, డ్రై ఫ్రూట్సే తినట్లేదు. అయితే ఇక్కడ హోల్సేల్గా కనుక అంటే బల్క్గా తీసుకుంటే ఇంకా తగ్గుతుంది. మేమేం చేసామంటే మేము ముగ్గురు వెళ్ళామన్నమాట. నేను, సిరి గారు, అలాగే భానుగారు. భానుగారు వచ్చేసి సిరి గారు వాళ్ళ పక్కనే ఉంటారు, వాళ్ళ అపార్ట్మెంట్లోనే అనమాట. సో వాళ్ళిద్దరు కూడా ఫ్రెండ్స్. సో నాకు ఇంకొకరిని పరిచయం చేశారు భానుగారిని. సో ఏంటంటే ఇంక మేము ముగ్గురం కలిసి వచ్చాము. ఇదిగోండి తను భాను, తను సిరి, నేను. ఇంకా అలా అసలు యాక్చువల్గా నాకు పెద్దగా ఫ్రెండ్స్ లేరు కదా, సో నాకు ఇప్పుడు కొంచెం బాగుందన్నమాట ఇంక ఇలా వీళ్ళతో బయటకు వెళ్ళడం. మా వారికి చెప్తే మా వారు కూడా అబ్బా పోనీలే, నాకు ఒక పెద్ద పని తప్పింది, అస్తమాను బయటికి వెళ్ళ అంటే బయటికి వెళ్ళాలంటే మా వారితోనే వెళ్తాను కదా. సో ఫస్ట్ టైం ఇలాగా సిరి గారితో అలా వెళ్ళేసరికి ఇంక వీడియో చూపించాను, పోనీలే నువ్వు హ్యాపీ కదా అని చెప్పేసి అన్నారనమాట. ఏదో అలా మనం ఫ్రెండ్స్తో వెళ్తే కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా, ఇంట్లోనే అలా అంటే నాకు కూడా ఒక్కొక్కసారి చిరాకు వస్తుంది. సో ఇంక ఇలాగా సిరి గారితో భానుగారితో ఇంక బయటికి వెళ్ళి వాళ్ళ పాప కూడా వచ్చింది. సో ఇంక అలాగా కావాల్సినవి అన్నీ కూడా తీసేసుకొని, ఇంకా ఆడవాళ్ళందరం ఒక దగ్గర ఉంటే తెలుసు కదండి కొంచెం ఎక్కువగానే చేస్తాం షాపింగ్. అన్నీ కూడా ఇంట్లో కావాల్సినవి అనమాట. అంటే పిల్లలు తినడానికి డ్రై ఫ్రూట్స్, ఆ తర్వాత డేట్స్, ఇట్లాంటివన్నీ తీసుకున్నాం అనమాట. సో ఆ తర్వాత ఇంక వాళ్ళైతే అక్కడే దిగేశారు వాళ్ళ ఇంటికి దగ్గరలో. ఇంక నేనైతే ఎన్ఏడి వచ్చేసాను ఆటోలో. అయితే నేను ఏమేమి కొన్నానో చూపిస్తాను చూడండి. ఇవి పిల్లల కోసం అయితే మ్యాష్మలోస్ తీసుకున్నాను. ఇవి వచ్చేసండి నేను ఇక్కడ తీసుకున్నానండి చెన్నైలో. ఆద్యాన్ని ఒకసారి బయటికి తీసుకెళ్తే పాప అడిగిందని కొన్నామండి. అక్కడ దాని మీద ప్రైజ్ లేదు, సరే అని చెప్పి తీసుకుంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారండి. సరేలే ఇంకా మా తీసుకున్నాం ఇంకా, కానీ అది అంతే ఉంటాయి అనుకున్నా యాక్చువల్గా ప్రైజు. కానీ ఇక్కడ హండ్రెడ్ రూపీస్కే దొరికిందండి ఆ మ్యాష్మలో ప్యాకెటు. రెండు తీసుకున్నాను. యాక్చువల్గా కప్పం దగ్గు వస్తుంది, సరేలే అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఏమన్నా పూర్ణ మార్కెట్లో కొంచెం హోల్సేల్ షాప్స్ బాగానే ఉన్నాయండి. నిజంగా నాకు అంతగా తెలీదు. సిరి గారు మాత్రం ప్రతి షాపు దాదాపు ఒక నాలుగైదు షాపులు తిరిగాము. కాస్మెటిక్స్ అన్నీ ఒక దగ్గర ఉంటే నేనేమో ఇట్లా ఇందులేక ఆయిలును అలాగే ఒక లిప్స్టిక్ తీసుకున్నాను, చాలా రోజులైంది తీసుకొని అని చెప్పి. తర్వాత ఇంక పిల్లల కోసం మ్యాష్ మాలోస్ రెండు తీసుకున్నాను. ఆ తర్వాత ఇవ్వండి, ఇవి చెప్పాలి మీకు, మీరు కనుక వెళ్తే చూడండి హోల్సేల్గా డ్రై ఫ్రూట్ షాప్ ఎక్కడంటే ఫ్రూట్స్ అన్నీ అమ్ముతూ ఉంటారు కదా, ఆ ఫ్రూట్స్ అమ్మే వెనకాలన్నమాట. ఇది నాకు భలే నచ్చిందండి. ఇది వచ్చేసి యాక్చువల్గా సింగిల్ పీస్ అయితే సెవెంటీ రూపీస్, కానీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి మనం హోల్సేల్గా సిక్స్ తీసుకున్నామంటే ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి వచ్చింది. నేను మొత్తం సిక్స్ తీసుకున్నాను. తాగుతుంటే అసలు ఎంత బాగుందో, లిచ్చీస్ ఉన్నాయన్నమాట లోపల, లిచ్చీ జ్యూస్ అది చాలా బాగుంది అసలు. యాక్చువల్గా ఇప్పుడు ఈ టైంలో నేను తాగకూడదు, నాకు దగ్గు వస్తుంది, కానీ నేనైతే త్రీ బాటిల్స్ నేనే తాగేసాను, అంత బాగున్నాయి. ఆ తర్వాత ఇంకా డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదము, ఇంకా ఇవి ఉంటాయి కదా కిస్మిస్, అవి తీసుకున్నాను. అవైతే ఇంక పిల్లలు ఇంక ఇప్పుడు మనం ప్రసాదాలు అవి చేయడానికి ఉంటాయి, ప్లస్ పిల్లలు అయితే ఇవి తింటున్నారు అందుకని చెప్పి ఇంకా అవి తీసుకున్నా. ఇది వచ్చేసి గోండండి, దీంతో లడ్డు చేసుకోవచ్చు. తర్వాత బాదం మిల్క్లో వేసుకుని తాగితే చాలా చలవ చేస్తుంది. జిగర్తాండ్రా అని చెప్పి చేస్తారు, జిగర్తాండ్రా అంటారు. సో ఇది సమ్మర్లో యాక్చువల్గా తాగాలి, కానీ ఇప్పుడు నాకు బాగా వేడి చేసింది కదా, సో ఇలాంటి టైంలో కనుక అది తాగితే బాడీ కూల్ అవుతుంది, అందుకే తెచ్చుకున్నాను. ఆ తర్వాత ఇంక ఇవన్నీ పక్కన పెడితే ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ డబ్బాలు. మామూలుగా మనకి ఇవి ఇదేంటి ఖర్జూరము, మనకి డేట్స్ బయట అనుకోండి ఇది two hundred rupees, one eighty, two hundred అలా ఉంది. మనకైతే ఇది వన్ థర్టీ వన్ ఫార్టీ పడిందండి. మొత్తం ట్వెల్వ్ పీసులు తీసుకున్నాము. అయితే మొత్తం బాక్స్ తీసేసుకున్నాము. సో అదేమైందంటే ఇప్పుడు మేము ముగ్గురు వెళ్ళాం కదా, సో మొత్తం అంతా బాక్స్ మనకి సెవెంటీన్ ఫిఫ్టీ పడింది. ఒకటి ఒకటి కొనాలి అంటే ఎంతో చెప్పారండి, దాని మీద కాస్ట్ మర్చిపోయాను, ఎక్కువే ఉంటుంది. సో మనకి దాదాపుగా ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ తగ్గిందనమాట ఒక్కొక్క బాక్స్ మీద. మేము ముగ్గురు వెళ్ళాం కాబట్టి మొత్తం ట్వెల్వ్ తీసుకున్నాము, ముగ్గురు ఫోర్ ఫోర్ చొప్పున డివైడ్ చేసుకున్నాం అనమాట. సో ఇలా ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళాము అంటే ఇలా షేరింగ్ బాగుంటుంది కదా, సరేలే ఉంటుంది ఒక టూ త్రీ మంత్స్ తింటారు కదా అని చెప్పేసి ఇంకా అలా మొత్తం ఫోర్ అయితే తీసుకున్నాము. సో ఫైనల్గా నేను చేసిన షాపింగ్ అయితే ఇదండి. సో చూసారు కదా. ఆ తర్వాత ఇంకా మళ్ళీ ఇంక ఇక్కడి నుంచి వ్లాగ్ అయితే ఏమీ కంటిన్యూ చేయలేదు, మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తానైతే. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ అండి, బాయ్. మీరు కూడా ఎవరైనా కావాలి అంటే పూర్ణ మార్కెట్లో తెచ్చుకోండి, అన్నీ హోల్సేల్గా ఉన్నాయి. ఓకేనా, బాయ్.